ఉన్నామంటే ఆయన సన్నిధిలో మనందరినీ ఉంచినందుకు దేవ. మరి మన క్వార్టర్స్ లో హాస్పిటల్ ఎప్పటి నుంచో ఉంది, ఎన్నో సంవత్సరాల నుంచి. నేను పెళ్ళై చిన్న బిడ్డల కాడి నుంచి నాకు భారతి తెలుసు. ఎందుకంటే భారతి నాకు చాలా అటాచ్మెంట్ అనమాట. నా బిడ్డలు చిన్నప్పటి నుంచి ఏమన్నా ఉన్నా దాన్ని చెప్పుకునేదాన్ని వెళ్ళి, అది కూడా తన బాధలు ఏమైనా ఉన్నా నాకుతో పంచుకునేది. చిన్నప్పటి నుంచి బిడ్డలు కూడా అలాగే పెంచుకుంది, తన కష్టంలో తన కన్నీటితో పెంచుకుంది బిడ్డల్ని. ఏ ఏ కొరత ఉన్నా ప్రార్థన చేయి ఝాన్సీ, ప్రార్థన చేయి, అన్నిటికి చెప్పు, ప్రార్థనే నాకు కావాలన్నది. ఆ బిడ్డలు ప్రార్థనా పూర్వకంగానే పెంచుకుంది. ఎన్ని కష్టాలు ఎన్నో పడ్డారు, ఎన్నో బాధలు పడ్డారు, అది మీ అందరికీ తెలుసు. మరి నిజంగా అక్కడ హాస్పిటల్ ఉన్నదంటే, భారతి ఉందంటే ఎవరికైనా ఇంజక్షన్ చేయాలన్నా ఏం చేయాలన్నా ఇక్కడ తెచ్చుకోండి, ఇక్కడ తెచ్చుకుంటే నేను చేస్తాను, నో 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 అలా అనేది కాదు. అర్ధరాత్రి అపరాత్రి అది నేనే సాక్ష్యం. మరి మా ఇంటికి కూడా వచ్చేది, నేను వస్తాను జాని, ఎవరన్నా ఉన్నా సరే నేను వస్తాను, నువ్వు రావక్కర్లేదు అనేది. అర్ధరాత్రి అయినా సరే వచ్చేది. కానీ అలాంటి నర్సులు మనం కోల్పోతున్నాం. మరి ఇంకో ఆవిడ వచ్చినా అలా మన సేవలు అందవు నాకు తెలిసి. ఎందుకంటే భారతి ఏమొచ్చినా ప్రభా బ్లౌజ్ బ్లౌజ్ కూడా వేసుకునేది కాదు, నేను గమనించాను, అలాగే కడిగేది. మరి ఎంతో మందికి సేవ చేసిన సేవా భాగ్యం దేవుడు దానికి ఇచ్చాడు. మరి ఎంతో మంది నిజంగా మన సాక్ష్యాలు చెప్పారు, మరి టెస్టిమనీ చాలా మంది చెప్పారు. మరి భారతి మా మధ్యన అలా ఉన్నందుకు చాలా వందనాలు తెలియపరచుకుంటున్నాను. మరి ఎంతో మందికి హెల్ప్గా మరి ఎవరు ఉన్నా ఎందుకు ఇంజక్షన్ చేస్తాను రండి, మీరు ముందు బీపీ చూడండి, ఎందుకంటే పిలిచి మరి నేను చూస్తాను అని ఎవరన్నా అంటే అంటే పని తప్పించుకోవడానికి చూస్తారు, ఏమీ లేదు ఏమీ లేదు వెళ్ళిపోండి అన్నట్టుగా ఉంటారు. కానీ నన్ను అలాగా మనకు దొరకదు. నేనైతే కన్ఫర్మ్ గా చెప్తున్నాను, అలాంటి వ్యక్తిని మనం కోల్పోతున్నామని అనుకోవట్లేదు. ఇంకా భారతీయ సేవ మనకు కావాలి, మనకి మన క్వార్టర్స్ లోనే ఉంటుంది కాబట్టి. మరి ఇప్పుడు కూడా స్టిల్ భారతి ఎవరు ఉద్యోగం వస్తే చేసేస్తామని రెడీగా ఉందన్నమాట. ఏంటి కాదు కాదు, ఇప్పుడు తన బలహీనత చెందింది, ఇంటిగా డ్రెస్ తీసుకోవాలని నేను ప్రార్థిస్తున్నాను. మరి మరి ఈ సమయంలో బిడ్డలు చూడాలని, మరి బిడ్డలు ఆదరించాలి, బిడ్డల కోసం ఎంతో శ్రమ పడింది. బిడ్డలకు తెలుసు, శిరీషకి తెలుసు, పండుగడికి తెలుసు. ఎంతో విధంగా తన కష్టంలో కూడా బిడ్డలు చదివించి వాళ్ళ ఒక ఉద్యోగాలుగా చూడాలని ఎంతో ఆశపడింది. మరి దేవుని కృప వల్ల పాప గవర్నమెంట్ జాబు, బాబు హోంగార్డు, దేవుని కృప అండి, దానిదేమి లేదు, దేవుని కృపే. దేవుని మీద ఆధారపడింది, మనుషుల మీద కాదు. మనుషులు అయితే హేళన చేస్తారు, దేవుడు హేళన చేసేవాడు కాదు. ప్రతిదీ మన దేవుడి దగ్గరే చెప్పుకుంటాం. కానీ తను అలాగే చెప్పుకుంది. తన బాధలు కూడా తన మనసులోనే ఉంచేసుకునేదండి. చాలా కన్నీరు కార్చిన విషయాలు చాలా ఉన్నాయి. నేనైతే కొద్ది నిమిషాలు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. మరి భారతీకి ఇది చాలా తక్కువని నేను చెప్పడం. మరి ఎన్నో విషయాలు మనందరికీ సహాయంగా ఉన్న భారతిని మరి ఈ విధంగా నిజంగా చర్చలో సన్మానించడం అది నేను ఎంతో గర్వకారంగా అంగీకరిస్తున్నానండి. ప్రార్థనా పూర్వకంగా మరి మమ్మల్ని ప్రేమించి, మన ప్రేమించి ప్రేమ విందు సన్నిధిలో చేసుకోవాలని.
తన గురించి మన అందరికీ తెలుసు, తన దగ్గర ఏముందో కూడా మనకు తెలుసు. మరి కొద్దిలోనే మరి నేను చేయగలనా, జాని జాన్ జాని అని అంటది, ఝాన్సీ అని ఎప్పుడు పిలవదు. నా పెళ్లి కొత్త నుంచి కూడా అలాగే పిలిచేది. లేదు లేదు ప్రభు నీకు సహాయంగా ఉంటాడని అలాగే మరి ప్రేమ బిందు పెట్టాలని అనుకుంది. దేవునికే మహిమ కలుగును గాక. మన యొక్క మరి మనైతే కళ్యాణ మండపం ఆఫీసర్స్ ఎంతో మంది మరి ఎంతో మంచి టెస్ట్ మనీ చెప్పారు తన కోసం. మరి దేవునికే మహిమ కలుగును గాక. మరి భారతీ సేవలు మనం మర్చిపోకూడదండి. భారతీని లైన్లోనే ఉంది, మనకి ఇంకా అందిస్తుందని ఆశిస్తున్నాను నేను. అలాగే ఉద్యోగం చేయమని కాదండి, మనం కూడా మనం మర్చిపోకూడదు, తను కూడా మనల్ని మర్చిపోకూడదని కోరుకుంటున్నాను. అందరికీ వందనాలు.
Thank you Jhansi గారు చక్కని మాటలు తెలియపరిచారు. ఈ సమయంలో ఇంకెవరైనా మాట్లాడతారా? సంఘం నుంచి ఎవరైనా మాట్లాడితే లేచి రావాల్సిన మనవి చేస్తున్నాను. మాట్లాడే వాళ్ళు ఉంటే లేచి రండి. సుభాషిణి గారు, సుభాషిణి గారు వచ్చి మాట్లాడవలసిందిగా మనం చేస్తాం.
హలో, ముందుగా దేవాదేవికి వందనాలు, అయ్యగారికి వందనాలు, కూడొచ్చిన సమస్తానికి వందనాలు. నాకు భారత, నేను భారతమ్మ అంటాను, అమ్మ అంటాను. నాకు రెండు వేల పదమూడు నుంచి తెలుసు. నేను కోడి మార్కెట్లో ఉన్నప్పుడు నాకు మోషన్స్ పట్టుకుంది అనమాట. ఫస్ట్ నాకు బాబు అదే ఎయిత్ మంత్లో ఎక్స్పైర్ అయిపోతే అప్పుడు నాకు సర్జరీ పడింది. అప్పుడు తర్వాత నాకు నేను నాకు ఫైవ్ మంత్స్ అనుకుందాం, ఐదో నెల వచ్చింది. అప్పుడు మోషన్స్ పట్టుకుంది. నేను లేకలేకుండా ఉంటే నా మా ఇంటికి తీసుకొచ్చారు. మా ఆయన గారు అమ్మని అక్క అంటారు. నేను ఎప్పుడు తెలిసినా ఏదైనా అమ్మ ఎలా అంటే వచ్చేస్తుంది. నేను ఫోన్ చేయి చేస్తే అది రాత్రి అయినా ఎప్పుడైనా వచ్చేస్తారు. కానీ ఎప్పుడు ఒక రూపాయి అయినా తీసుకోదు, ఫ్రీ సర్వీస్ అది. నాకు ఒంట్లో బాగోపోయినా ఏదైనా అరే నువ్వు తీసిరారా నా కూతురికి నేను చేస్తాను అని అది ఫోన్ చేస్తే మెడికల్ షాప్ దగ్గరికి వెళ్ళి తెచ్చి అమ్మే చేస్తుంది. కానీ ఇంజక్షన్ చేస్తుందన్న విషయం మనకే తెలీదు, అంత సాఫ్ట్గా చేస్తుంది. ఇంజక్షన్ చేసుకోవడానికి అందరూ భయపడతారు, కానీ అమ్మ చేస్తే అలా ఏముండదు, నొప్పి అన్నదే తెలీదు. చాలా మంచిది. ఇంకా జీవితాంతం తన్ని ఇంకా మంచిగా ఇద్దరిని చక్కబెట్టుకోవాలి, తను సంతోషంగా ఉండాలి, అందరినీ సంతోషంగా ఉండాలి. ఎప్పుడు ఫోన్ చేసినా వచ్చి ఇంజక్షన్ చేస్తుంది అమ్మ. నాకు చాలా ఇష్టం, ఎందుకంటే అమ్మ అమ్మ అంటది. నాకు నేను ఏమో ఎవరెవరో తెలియదు కదా ఇక్కడ మనం ఇక్కడికి వచ్చాం, కానీ కొంతమంది ఆంటీ అంటేనే ఫీల్ అయిపోతారు. కానీ నన్ను కూతురనే అంటది. ఒరే నా కూతురుని నీకు ఏంట్రా అని మా ఆయన మీద కూడా గొడవ పడుతుంది. నన్ను కూతురు ఎంత సొంత కూతురులానే భావిస్తుంది. అందుకే నాకు అమ్మ అంటే చాలా ఇష్టం. అమ్మని దేవుడు బహుగా దీవించాలని, ఆశీర్వదించాలని, నిండా ఐశ్వర్యాలు ఆరోగ్యాలు కలుగజేయాలని, సంతోషంగా ఇంకా ముందు జీవితం అంతా సంతోషంగా గడపాలని కోరుకుంటూ చిన్న వాక్యం దేవుడు దీవించాలి.
Thank you Subhashini గారు. ఈ సమయంలో మరి సంఘ కమిటీ నుంచి ప్రెసిడెంట్ గారు మాట్లాడతారు.
అందరికీ వందనాలండి. భారతమ్మ మా ఇంట్లో మనిషి. ఎందుకంటే భారతమ్మ మేము మంచి కష్టకాలంలో చాలా ఓదార్చిందండి. ఎందుకంటే మా మిస్సెస్కి కిడ్నీలో రాళ్ళు ఉంటే ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ఎవరో పట్టించుకునేవారు కాదు. ఓ రోజు అర్ధరాత్రి ఫోన్ చేస్తే, అన్నయ్య నేను వచ్చేస్తాను, నువ్వు రావద్దమ్మా, నేను బండి మీద తీసుకొస్తాను అని తీసుకెళ్ళి ఎక్కడ కోరి మీద ఉండేది. అప్పుడు కాడికి అమ్మ స్లిప్ రాసుకున్నాను అనుకో, పర్లేదు అన్నయ్య ఈ టాబ్లెట్ కట్టుకొని తగ్గుతుంది, ఈ మందులు వేసుకో తగ్గుతుంది అనేది. ఎప్పుడు ఇంట్లో మనిషిలాగా ఉన్న తప్ప, పోనీ అమ్మ ఇదిగో వంద రూపాయలు తీసుకోమన్నాను అనుకో, నాకు ఎందుకన్నయ్య డబ్బులు అంటే నన్ను దూరం చేస్తున్నావా అని అడిగింది. అటువంటి భారతమ్మ రిటైర్ అవ్వడం మాకు చాలా దురదృష్టకరం. ఏంటంటే రిటైర్మెంట్ అన్నది ఒక మన ట్రైన్ జర్నీ లాంటిది. పోలీస్ వ్యవస్థ ట్రైన్ ఎక్కడ ఆగుతుంది, ఎక్కుతాం కూడా దిగుతాం. అటువంటిది భారతమ్మ ఇంకా మంచి ఆరోగ్యంతో ఉండాలని, ఇద్దరు పిల్లలు పిల్లలు పెళ్లి చేయాలని, శిరీష పక్కగా నువ్వు చేసుకోవాలని మేము కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి మా వందనాలండి.
Thank you Lakshmipathi గారు. మరి ఇంకెవరైనా కార్యక్రమంలో ముందుకు వెళ్దాం, సన్మాన కార్యక్రమాన్ని జరిగిద్దాం. మరి I Prem Kumar షాల్వాతో సత్కరిస్తారు. ఆ తర్వాత
అంటే స్త్రీల సమాజం లేవయ్యా.
వేసానండి సోలో కదా.
భారతి గారి గురించి భారతి గారి గురించి చెప్పాలంటే నిజంగానే మా నాన్నగారు అన్నట్టు మా ఇంట్లో మనిషి అండి. చాలా వరకు అంటే మాకు ఎప్పుడైనా సరే దెబ్బలు కానీ ఏమైనా తగిలినా సరే ఆవిడే ట్రీట్ చేస్తారు. మ్యాక్సిమం ఏంటంటే ఎప్పుడు నాకు చాలా వరకు చాలా ఇంజురీస్ జరిగాయి. సైకిల్ మీద పడడం, చాలా వరకు ఒకసారి మోక చిప్పలు పగలడం, అప్పుడు కూడా ఎప్పుడైనా సరే జ్వరం కూడా ఒకసారి నాకు బాగా గుర్తున్నట్టు అంటే టైఫాయిడ్ జ్వరం వచ్చింది. ఆ టైంలో ఎవరు లేరు. ఆ టైంలో భారత ఆంటీ ఫోన్ చేయగానే ఆవిడ వచ్చి మరి ఇండిషన్స్ గట్టా చేసి టాబ్లెట్స్ ఇచ్చారు. అది ఇప్పటికీ మర్చిపోలేను. కానీ ఇప్పుడు చాలా బాధగానే ఉంది ఆవిడ రిటైర్ అవుతున్నారంటే. ప్లస్ అలాగే మా చెల్లి ప్రెగ్నెన్సీ టైంలో కూడా ఆవిడ అక్కడే ఉన్నారు. అప్పుడు నా సంతోషం ఎలా ఉందో ఆవిడకి. All thank you.
ముడి ఇయ్యాలి, ముడి వెనకాల
ముడి వెనకాల రేలు అది వెనకాల ముడి దండకి వెనకాల ముడి.
ముడి ఇయ్యాలి, వేస్తారు.
స్వీటే ఎంత వేయండి.
మ్యాప్
స్త్రీల సమాజం వారు లక్ష్మి గారు మాట్లాడతారా? లక్ష్మి గారు సన్మానం చేస్తారా? ఓకే, లక్ష్మి గారు జోగారావు గారి కుటుంబం నుంచి లక్ష్మి గారు.
సన్మానం చేస్తారు.
పిల్లలు సన్మానం కదండి, సుమా రండి, సుమా
పిల్లలు రండి
ఆంటీ గారు ఇలా చూడండి, లక్ష్మంటి గారు, లక్ష్మంటి గారు ఇలా
ఇద్దరు నిలబండి వచ్చి.
గారు అలా చూడండి, అలా చూడండి.
చూడండి, ఇలా.
ఇంకెవరైనా ఉన్నారా పర్సనల్గా చేసేటువంటి వారు ఉంటే రండి. ఆ తర్వాత ఒకేసారి ఇంకా స్త్రీల సమాజం అంతా కలిసి వస్తారు.
ఎవరైనా ఉంటే మీరు అందరూ కలిసి వస్తారు.
పర్సనల్గా ఇంకెవరైనా ఉంటే రండి, లేదంటే అందరూ కలిసి స్త్రీల సమాజం అంతా మరి రావాలని మనం చేస్తున్నాను. స్త్రీల సమాజం అందరూ రండి,
మా స్త్రీ సమాజం అంతా రండి అమ్మా.
స్త్రీలందరూ స్త్రీల సమాజం అంతా రండి.
భారతి కూడా మాట్లాడాలండి ఒక పది నిమిషాలు.
అదే అయిపోయింది తర్వాత
అయిపోయిన తర్వాత అయిపోయిన తర్వాత స్పందన చెప్తారు, రెస్పాన్స్.
గిఫ్ట్ ఏది పెట్టండి, పెట్టండి, ఫోటో తీసుకుంటారు. పెట్టండి, గిఫ్ట్ పెట్టండి.
అందరూ ఒక ఆర్డర్గా నుంచోండి అమ్మా. కొంతమంది ఇటువైపు, శిరీష మీరు ఇటు వచ్చండి, మీరు ఇటు వచ్చండి, అనిత ఇటు వచ్చండి.
స్త్రీ సమాజం వారు చిన్న శ్రీకాంత్ తెచ్చారు భారతి గారికి. ఇప్పుడు పిలుస్తారా? అందరూ రండి అమ్మా. సబితా రా, నువ్వు స్త్రీ సమాజానికే రా.
రవి
చూస్తా
నేను కాదు, అందరూ పట్టుకోండి, అందరూ పట్టుకోండి.
వస్తారు రవి. సుమా
సమాజం అంటే సుమా హారిక వస్తారు.
సుమా వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
వదిలేంచు కదా మా ఇద్దరిని, మాది అయిపోయింది, చేసుకోండి.
సరే చూసారా? ఏంటమ్మా ఏంటి తప్పలు పట్టండి, తప్పలు పట్టండి.
ఆంటీ గారు
ఆ గిఫ్ట్లు ఎదురు పెట్టండి అమ్మా.
అందరూ ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి అందరూ. ఇటు ఇటు చూడండి.
పట్టుకునేవండి అమ్మ. ఇది నువ్వేంటి
చేతులండి, చేతులండి, అందరూ ఇటు చూడండి.
అందరూ ఫోటో చూడండి అమ్మా, నవ్వుతూ చూడండి అమ్మా. అదే
Okay right, okay.
okay,
అందరూ అయిపోయి గ్రూప్ ఫోటో దిగండి.
ఫోటో తీపిస్తారు.
ఇక నేను కూడా చెప్తున్నానంటే అలా.
ఎవరేమైనా తీయాలా శిరీష?
సార్ గ్రూప్ ఫోటోగా కొంతమంది పైకి ఎక్కేసండి. ఫస్ట్ స్టెప్ ఉంది కదా వెనకాల,
నుంచోమని ఇంటికి తీసుకెళ్ళిపోతావు కదా, ఏమో బ్యాగ్ మీద.
అలా అలా పైకి ఎక్కేసండి. ఇలా వచ్చి మీరు కూడా ఎక్కండి పైకి. పైకి కొంతమంది ఎక్కేస్తే సరిపోతుంది. మిగిలిన ఎలా ఉంటారు? ఇంకా వెనక్కి వచ్చి, ఇంకా ఇటు వచ్చి, ఇటు వచ్చారు. వెనకాల ఉండాలి, వెనకాల ఉండాలి. అది ఓకే. మీరు మీరు పైకి వచ్చారు, మీరు కనబడలే, పైకి ఎక్కారు, పైకి ఎక్కాను, పైకి ఎక్కాను. మీరు వెళ్తున్నారు. మీరు మీరు కూడా పైకి ఎక్కండి అమ్మా. మీరు కూడా ఎక్కండి.
సరే రా, మూడైపోతుంది, ఆకలి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఎక్కేసారా? పాస్టర్ గారు మీరు మధ్యలో రండి, రండి రండి రండి.
తీవయ్యా కానీ
చూడండి.
ఓకేనా?
Okay right.
ఈ సమయంలో మరి రెస్పాన్స్ చెప్పవలసిందిగా.
ఈ సమయంలో పాస్టర్ గారు సన్మానం చేస్తారు.
మైక్ మైక్ నా దగ్గర.
ఇగో
పాల్గొని
ఇగో మామని
స్వామిగారు ఇటు వచ్చాను,
ఈలో వచ్చేయండి, ఈలో వచ్చేయండి.
ఇటు వచ్చాను అమ్మా.
లాస్ట్ లో చేస్తారు, ఈ లోపు వెళ్ళి భోజనం చేయండి.
అంతే, ఆడ కూర్చుంటుంది.
ఆకలి ఎత్తనట్టుంది, చప్పట్లు వినపడట్లేదు, సౌండ్ రావట్లేదు చప్పట్లు.
అయ్యగారు ఇటు చూడండి,
ఇప్పుడు మన సన్మాన గ్రహీత మా భారత అక్కడ మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. రెండు మాటలు రెండు మాటలు
మాట్లాడు మాట్లాడు.
మాట్లాడండి, మాట్లాడండి,
మాట్లాడితే సన్మానం వెళ్ళిపోతారు భోజనానికి.
మాట్లాడండి, మాట్లాడండి.
లేదు.
ఇంకా ఈ టాపిక్ నా ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వందనాలండి.
కొంచెం దగ్గరికి అండి.
దగ్గర పెట్టు.
సంఘస్థులందరికీ నా వందనాలండి. ఇక్కడ కూడి వచ్చిన ఎంతోమంది ఆఫీసర్లకి నాకు తెలుసండి. వాళ్ళందరూ కూడా ఎంతో ఆదరాభిమానాలతో నన్ను ఎంతవరకు ప్రేమించారండి. ప్రతి విషయంలో కూడా ఇంట్లో తోటల్లా తోటలు ఎలా ఉంటారో నన్ను బా సార్లే కాదండి, ప్రతి ఒక్క వారి భార్య పిల్లలు కూడా అత్త అత్త అని, చెల్లి చెల్లి అని వాళ్ళు ఎంతో ఆప్యాయతగా, మర్యాదగా, ప్రేమగా ప్రతి విషయంలో కూడా నన్ను అన్ని విషయాల్లో పిల్లలు మాట్లాడడం, ప్రేమగా చూడడం, పలకరించడం అన్నీ ఎన్నో జరిగాయండి. కానీ నా బిడ్డలు కానీ నన్ను కానీ ఏ రోజు కూడా వాళ్ళు తక్కువ చేసి మాట్లాడేవారు కాదు. ఎప్పుడూ హోంగార్డ్గా కూడా చూడలేదండి. వాళ్ళు వాళ్ళ సొంత మనిషిగా గౌరవించి ప్రేమాభిమానాలు చూపించారండి. వాళ్ళ ఇంట్లో చిన్న ఫంక్షన్ జరిగినా సరే నేను వెళ్ళాలండి. మంచిగా వాళ్ళతో ఉండి వాళ్ళతో సంతోషంగా ఉండాలని నా కోరిక ప్రార్థన. అది ముఖ్యంగా అవకాశాన్ని నా నా నన్ను ఎంతో ఆదరణ ఆదరాభిమానాలతో నన్ను పిలిచి సన్మానం చేసినందుకు వాళ్ళంతా దేవుడికి వాళ్ళందరూ కూడా వాళ్ళ సుఖ సంతోషాలతో భార్య బిడ్డలతో అందరూ హాయిగా సంతోషంగా ఉండాలని, వాళ్ళు ఎప్పుడూ ఆనందంగా ఉంటే నన్ను ఆనందంగా చూస్తారని నా కోరికండి. వాళ్ళందరూ ఆరు ఆరోగ్యాలతో ఉండాలని, భార్య బిడ్డలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరి ప్రార్థిస్తున్నాను.
ఉంచాయి, అవన్నీ ఉంచి తర్వాత మేము కూడా చేస్తాం.
దేవుడు భారతి గారిని ప్రేమించి, చాలామంది గమనించండి, రిటైర్మెంట్ దాకా కూడా ఆరోగ్యంతో ఉంటారు. రిటైర్మెంట్ పొందుకోవడం కూడా దేవుడు ఇచ్చే ఆశీర్వాదం. మరి భారతి గారికి దేవుడు ఆ గొప్ప ఆశీర్వాదం దేవుడు ఇచ్చాడు. మరి తన యొక్క ఉద్యోగం అంతటిలో దేవుడు తోడయి చక్కని రిటైర్మెంట్ ఇచ్చి మరి ఈ స్థితిలో ఆమెను ఉంచినందుకు మొదటగా దేవుని స్తుతించాలి. అలాగే మరి భారతి గారి బిడ్డలు, మరి ఇక తల్లి గారు రిటైర్డ్ అయ్యారు, వారిని చూసుకోవాల్సిన బాధ్యత బిడ్డలదే. కాబట్టి బిడ్డలు బాధ్యతగా కుమారుడు కుమార్తె కూడా తల్లి గారిని జాగ్రత్త చూసుకోవాలి. అలాగే భారతి గారు అయిపోయింది అనుకోవద్దు, డ్యూటీలు దిగిపోయారు కాబట్టి అనుకోవద్దు, ఆవిడ సేవలు ఇంకా మీరు వాడుకోవచ్చు ప్రేమతో. మీరు అందరూ కూడా ఎంతో మంచి మాటలు చెప్పారు. మీరు చెప్పిన మాటలు బట్టి ఆవిడ ఎంతో స్నేహశీలి, ఎంతో మరి మంచి మనసు కలిగినటువంటి మరి ఆమెగా నేను గుర్తించాను. కాబట్టి మరి అటువంటి మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తి మరి ఇంకా మరి తన ప్రాణం ఉన్నంతసేపు అనేక మందికి వైద్య పరిచర్య అందించాలని కోరుతున్నాను. అంతేకాకుండా మరి క్యాంపస్లోనే ఉంటున్నారు కనుక మరి ప్రార్థన కూడా వస్తే మంచిది మందిరానికి. మరి మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి మీకు సాధ్యమైనప్పుడల్లా మరి మీరు రిటైర్డ్ అయ్యారు కాబట్టి ఇంకా కొంచెం ఖాళీగా ఉంటారు కనుక కనీసం ఆదివారం ఆదివారం వచ్చి మాతో మీరు స్పెండ్ చేస్తూ ఉంటే మీకు కూడా టైం పాస్ అయినట్టు ఉంటుంది, అందరితో సంతోషం అనేటువంటిది మీకు ఉంటుంది. కాబట్టి మరి సభాపూర్వకముగా సంఘపక్షముగా మరి భారతి గారిని మరి సంఘంలోకి ఆహ్వానిస్తున్నాను రావాలని. దేవుని చిత్తమైతే మరి వచ్చే వారం నుంచి ప్రతి వారం కూడా అనుకూలమైనటువంటి ప్రతి వారం కూడా దేవుని సన్నిధికి రావాలని ప్రేమతో, అలాగే బిడ్డలకు కూడా డ్యూటీల్లో ఖాళీ ఉన్నప్పుడల్లా మరి దేవుని సన్నిధికి రావడానికి ప్రయత్నం చేయాలని మరి రమ్మని సేవ సేవకుడిగా ఆహ్వానిస్తున్నాను. మరి ప్రత్యేకంగా మరి మన కొరకు చక్కని విందుని ఏర్పాటు చేసి మన సన్మానాన్ని స్వీకరించినటువంటి భారతి గారికి మన సంఘమంతటి పక్షంగా, కమిటీ పక్షముగా, స్త్రీల సమాజం, యూత్, సండే స్కూల్, పురుషుల సమాజం పక్షంగా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సంఘ కాపరిగా. చిన్న ప్రార్థన చేసుకుని ఈ కార్యక్రమం ముగిద్దాం. భోజనాలకి లేట్ అవుతుంది, వాతావరణం బాగాలేదు, అందుకనే త్వర త్వరగా వెళ్దాం. అయితే గమనించండి, భోజన కార్యక్రమం విందైన వెంటనే యూత్ వాళ్ళందరూ కూడా లోపలికి రావాలి. వచ్చిన తర్వాత కొద్దిసేపు మాట్లాడుకుని అప్పుడు వెళ్దాం. దయతో గమనించి ఎవరు మిస్ అవ్వద్దు, అందరు రావాలి. మీటింగ్స్ వరకు మాట్లాడుకోవాలి. గమనించండి. ప్రార్థన చేద్దాం. కృపా సత్య సంపూర్ణుడా, పరిశుద్ధ, మీకు స్తోత్రాలు. ఈ సమయంలో ప్రభా భారతీ గారిని బట్టి ప్రార్థిస్తున్నాం. తల్లి గారు అందించిన పరిచర్య కొరకు ప్రార్థిస్తున్నాం. మీరు ఉద్యోగంలో మరి ఎంతో నమ్మకంగా ప్రభా ఎన్ని సంవత్సరాలు చేయటానికి ఆమెకు ఇచ్చిన ఆరోగ్యం కొరకై, శక్తి కొరకై నీకు స్తోత్రాలు. స్నేహశీలిగా అందరినీ కలుపుకుంటూ ప్రభా మరి ఎంతో చక్కని పరిచర్య ప్రభావం జరిగించారు దేవా, నీకు స్తోత్రాలు. మంచి రిటైర్మెంట్ నీ బిడ్డకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు దేవా. ఈ యొక్క శాశ్వత జీవితం అయ్యా మీకు సమర్పించుకుని తండ్రి మీతో సహవాసం చేసే ధన్యత తల్లి గారికి అనుగ్రహించండి. ఆరోగ్యంతో నింపండి, కలిగించండి. ఏ విధమైన బలహీనతకు లోను కాకుండా మీరే కృప చూపించాలని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవానికి వందనాలు. అలాగనే తగ్గించినటువంటి కుమారుడు కొరకు, కుమార్తె కొరకు ప్రార్థిస్తున్నాం. వారి ఉద్యోగాల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు మీరు తోడు నడిపించండి తండ్రి, నీకు వందనాలు. వారి ప్రభా తండ్రి మేలు కొరకు ఎదురు చూస్తుండగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ విధంగా మరి సంఘము, స్త్రీల సమాజము అయ్యా కొంతమంది ప్రత్యేకంగా ప్రేమించి ఆమె చేసినటువంటి సన్మాన కార్యక్రమం బట్టి ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా అలాగే సంఘం నుండి కమిటీ వారు చేసినటువంటి అయ్యా సన్మానం బట్టి ప్రార్థిస్తున్నాం. ఈ విధంగా సంఘంలో జరుగుతున్న ప్రతి కార్యక్రమంలో వీళ్ళందరూ ఎంత ఉత్సాహంలో పాల్పొందుతానికి మీరు ఇచ్చిన కృప కొరకై నేను స్తుతిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. వీళ్ళందరూ ఓపిక కూర్చున్నారు. నేను ఈ సమయంలో ప్రేమ విందు ఏర్పాటు చేసి ఉండగా ప్రభా విందును తీసుకుని అందరూ సంతోషంగా వారి గృహాలకు వెళ్ళగలట్టుగా సహాయం చేయండి. మరొకసారి మరి జన్మదినం జరుపుకుంటున్నటువంటి సుమా కొరకు, మరి చందు కొరకు ప్రార్థిస్తున్నాం. వారిని ఆశీర్వదించి బలపరచండి ప్రభా. నీ కృప భద్రపరిచి మీరు దీనికి నడిపించి మీ సహాయం దయచేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ సర్వశక్తి గల దేవుని దీవెన సదాకాలము భారతి గారికి, తన కుటుంబానికి, బిడ్డలకును, మరి ఈ కార్యక్రమం పాల్గొన్న ప్రతి ఒక్కరికి తోడు నడిపించును గాక. ఆమేన్.
అందరికి వందనాలు. మరి మీ కొరకు రెడీగా ఉంది విందు. మరి వెళ్ళి విందును స్వీకరించాలని మనం చేస్తాం.
పట్టుకెళ్ళిపోవాలి. ఇది ఒక కవర్లో పెట్టేసి.